దేవుని ప్రియులకు శుభములు. ఈ దినమందు దేవుని వాక్యాన్ని చదువుకుందాము. యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 7వ వాక్యాన్ని చదువుకున్నప్పుడు, యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్య భాగాన్ని మనం గమనించినప్పుడు యెహోవాను ఎవరైతే నమ్ముకుంటారో ఆ వ్యక్తి ధన్యుడు. ఎందుకు ధన్యత కలుగుతుంది? ఎందుకు ధన్యుడు అంటే దేవుడు ఆ వ్యక్తికి ఆశ్రయముగా ఉంటాడు. దేవుడు ఆ వ్యక్తికి ఆశ్రయముగా ఉన్నప్పుడు ఏమి కలుగుతుంది? ఒక చెట్టు జలముల యొద్ద నాటబడినప్పుడు ఆ చెట్టు ఏ రీతిగా పచ్చగా క్షేమముగా ఉంటుందో, ఆ చెట్టు జలముల యొద్ద నాటబడినప్పుడు పచ్చగా ఉంటుంది. అంతేకాకుండా దాని వ్రేళ్ళు భూమి లోపలికే పాతుకుపోయి ఆ చెట్టు స్థిరముగా ఉంటుంది. గాలి వచ్చినా, వాన వచ్చినా, తుఫాను వచ్చినా ఆ చెట్టు కదిలింపబడకుండా ఉంటుంది. అంతేకాకుండా జలముల యొద్ద నాటబడి ఉన్నది కాబట్టి ఫలములు ఫలిస్తుంది. వర్షము లేకపోయినా తగిన కాలమందు, తగిన సమయమందు ఫలములు ఇస్తుంది ఆ చెట్టు. కారణం ఏమిటంటే జలముల యొద్ద ఆ చెట్టు నాటబడి ఉన్నది. ఈ మాటలు ఎందుకు ధ్యానిస్తూ ఉన్నామంటే, యెహోవాను నమ్ముకుని వాడు ధన్యుడు. ఆ వ్యక్తికి దేవుడు ఆశ్రయముగా ఉంటాడు అంటే, ఆ వ్యక్తి ఒక చెట్టు ఏ రీతిగా ఫలములు ఫలిస్తూ స్థిరముగా ఉంటూ క్షేమముగా ఉంటూ దీవెనకరముగా ఉంటుందో, వాడిపోక ఆశీర్వాదకరంగా ఉంటుందో, అలాగున దేవుని నమ్ముకున్నవాడు దీవెనకరముగాను ఆశీర్వాదకరముగాను ఉంటాడు. గాలి తుఫాన్ లాంటి సమస్యలు వచ్చినా కదిలింపబడడు. ప్రభువులు స్థిరముగా ఉంటాడు. శ్రమలు వచ్చినా, బాధలు వచ్చినా, ఎలాంటి పరిస్థితులు ఎదురైనా కానీ తన హృదయంలో నుండి మంచి ఫలములే ఫలిస్తాడు. తాను మంచి ఫలములే ఫలిస్తాడు. దేవునికి అనుకూలమైన ఫలములే ఫలించే వ్యక్తిగా ఉంటాడు. తన ఆత్మీయ జీవితం ఎప్పుడు క్షేమముగా ఉంటుంది. తన కుటుంబము క్షేమముగా ఉంటుంది. తను చేస్తున్న జీవనోపాధిలో ఒక ఆశీర్వాదం కలుగుతుంది. తాను వేసే ప్రతి అడుగు కూడా దీవెనకరముగా ఉంటుంది. ఆ వ్యక్తి అనేకులకు దీవెనకరంగా మారుతాడు. ఆ వ్యక్తి అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటాడే కానీ అవమానం పొందిన వ్యక్తిగా ఎంచబడడు. ఎందుకు అంటే ఆ వ్యక్తి యెహోవాను నమ్ముకొని ఉన్నాడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉన్నాడు కనుక దీవెనకరంగా ఉంటాడు కనుక. ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, ఇంతవరకు మనుషులు నమ్ముకొని మోసపోయావేమో, మనుషులను ఆశ్రయించి మోసపోయావేమో. నువ్వు దేవుణ్ణి నమ్ముకోగలిగితే ఆయన నీకు ఆశ్రయంగా ఉంటాడు. దేవుడు నీకు ఆశ్రయంగా ఉండినప్పుడు నీ జీవితము దీవెనకరముగా ఉంటుంది, ఫలభరితముగా ఉంటుంది. నీవు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటావు. ప్రార్థన. ఆశ్చర్యకరుడా, మహోన్నతుడా, మీకు స్తోత్రాలనైనా. గడిచిన దినము మీరు కాపాడి ఉన్నారు. ఈ దినములో నీ మాటలు ధ్యానించుకోవడానికి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాము నైనా. మేము మిమ్మల్ని నమ్ముకున్నప్పుడు, మీరు మాకు ఆశ్రయంగా ఉన్నప్పుడు మా జీవితాలు, కుటుంబాలు దీవెనకరంగా ఉంటాయి కనుక మా బ్రతుకు దినములన్నిట అలాగున బ్రతుకుటకు సహాయం అనుగ్రహించి మహిమను పొందమని, ఈ దినమంతా మీరు మాతో ఉండి కృప చూపమని యేసు నామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుని సన్నిధి దినమందు మనకు తోడుగా ఉండునుగాక.